రేపు సోమవారం రోజున మర్చిపోకుండా రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. మీ కష్టాలు బాధలు పోయి మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. అందుకే ఏంటంటేనండి సోమవారం రోజు ఎవ్వరికి చెప్పకుండా అంటే మనలోనే మనం ఏంటంటే రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. మానవ జీవితం అన్న తర్వాత ఎన్నో కష్టాలు బాధలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కొంతమందికి ఏంటంటే కనుక కష్టాలు అలాగే ఉండిపోతూ ఉంటాయి అన్నమాట. కష్టాల వల్ల చాలామంది కూడా ఏంటంటే సఫర్ అయిపోతూ ఉంటారు. కష్టాలు వచ్చినప్పుడు ఏంటంటే ఎదుర్కోవటానికి ఏంటంటే కనుకనండి ధైర్యం ఉన్నప్పుడు కూడా ఓపిక అనేది నశిస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. అలానే కాకుండా మనకెందుకు భగవంతుడు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు, ఇన్ని బాధలు ఇస్తున్నాడని చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్ల అయితే బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అందుకే సోమవారం రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకోండి. అంటే నిండుగా అలంకరణ చేయకపోయినా మన దగ్గర ఉండే పుష్పాలతో ఇలా అండి ఏంటంటే బొట్టు పెట్టి ఆ తర్వాత పుష్పాలను సమర్పించుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే దీపారాధన చేసుకోండి. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. ఇది చాలా మందికి తెలిసిన విషయం అనమాట. అందుకే ఏంటంటే సోమవారం రోజున ఖచ్చితంగా దీపారాధన చేయండి. అలా దీపారాధన చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్కలైనా సరేనండి నైవేద్యంగా పెట్టాలి. అలా పెడితేనే ఆ దీపం భగవంతుడికి చేరుతుంది, అంటే ఆ శివయ్యకు చేరుతుందన్నమాట. అలా దీపారాధన చేసిన తర్వాత మీరు అంటే ఇలా బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే సరిపోతుంది. మీకు ఒకవేళ జాతక దోషాలు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయండి అనుకునేవారు ఏంటంటే కనుక దీపాన్ని ఈ విధంగా వెలిగించుకోండి. దీపంలో రూపాయి బిల్లని వేసి పెడితే ఏంటంటే కనుక ధన సమస్య పోతుంది, ధనం అనేది విపరీతంగా ఆకర్షించబడుతుంది, ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. అలానే కాకుండా వ్యాపారం అంటే చాలా వరకు కూడా డల్ అయిపోతూ ఉంటుంది కదండి, దాని పరంగా కూడా ఈ రూపాయి బిళ్ళ దీపం పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది చాలామంది కూడా చేస్తారు. ఎక్కువగా ఏంటంటే కనుక మార్వాడీలు కావచ్చు, అంటే కొంచెం కోటీశ్వరులు లాగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అంటే వ్యాపార సంస్థల్లో మనం దీపం పెట్టుకుంటాం కదా, అక్కడ ఏంటంటే కనుక దీపం వెలిగించిన తర్వాత అందులో ఒక రూపాయి బిల్లును వేస్తారు. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లును తీసి ఏంటంటే కనుక ఎవరికైనా దానం చేస్తారనమాట. ఇలా చేయటం వల్ల సంపాదన పెరుగుతుంది. ఆ దీపం పెట్టడం వల్ల వ్యాపారం అంటే డల్ అయిపోయినా లేదంటే కనుక వ్యాపారం సాగదు, చాలా ఇబ్బందులు ఉన్నాయనుకుంటే దాని నుంచి మీరు బయటికి రాగలుగుతారు. ఇంటి పరంగా కూడా చేసుకోవచ్చు, ఇంట్లో కూడా ఇలాగే చేయొచ్చు. రూపాయి బిల్లని వేసి దీపం పెడితే ఖచ్చితంగా ధన సమస్య తీరుతుందండి. కావాలంటే మీరు అంటే ప్రయత్నించుకోండి. ఒక వారం చేసుకుంటే ఆటోమేటిక్గా రెండు మూడు వారాలు మీరే చేసుకుంటారనమాట. అలా రూపాయి బిల్లని ఏంటంటే కనుక దానం చేయాలి. దానం చేయడం వల్ల భగవంతుడు అంతకంత సంపాదన ఇస్తాడు. రూపాయి దానం చేస్తే పది రూపాయలు ఇస్తాడనమాట. అలా ఏంటంటే చాలా మందికి తెలుసుంటుంది కాబట్టి రూపాయి బిల్లని ఈ విధంగా ఉపయోగించుకోండి, ధనానికి సంబంధించిన సమస్యను తొలగించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా మీరేంటంటే శివాలయానికి వెళ్ళండి. ఖచ్చితంగా వెళ్ళాలా అండి అంటే కనుక మనకి ఈరోజు అష్టమి కూడా ఉంది కాబట్టి వెళితే చాలా మంచిది. అలా మీరేంటంటే కనుక శివాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటేనండి మారేడు దళాలు ఉంటాయి కదా, మనందరికీ తెలిసిందే కదా. మారేడు దళాన్ని ఏంటంటే కనుక తీసుకోండి. మారేడు దళం అందరికి అందుబాటులో ఉంటుంది, అందరికీ దొరుకుతూ ఉంటుంది కాబట్టి మారేడు దళం అనేది తీసుకోండి. మారేడు దళానికి అత్యంత శక్తి ఉంటుంది. మారేడు దళం త్రిమూర్తులు త్రిమాతలుగా అంటే పరిగణించబడుతుంది. మారేడు దళం ఏంటంటే చాలా పవర్ఫుల్ అండి. మీరు శివాలయానికి వెళితే అక్కడ మారేడు దళం ఉంటే అక్కడ నుంచి తెచ్చుకుని ఆ మారేడు దళాన్ని ఏంటంటే కనుక బొట్టు పెట్టి బీరువాలో పెట్టండి. లేదు మేము ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నామంటే కనుక ఆ మారేడు దళానికి చక్కగా పసుపు పెట్టి తీసుకెళ్ళి ఏంటంటే కనుక శివుడికి సమర్పించండి. అలా సమర్పించడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇలా సమర్పించిన తర్వాత మీరు నంది కొమ్ములు ఉంటాయి కదండి, దాని మధ్యలో నుంచి శివుణ్ణి దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. అందుకే చాలా మంది కూడా ఏంటంటే కనుక శివుడి వాహనమైన నంది అంటే కొమ్ముల మధ్యలో నుంచి చక్కగా ఏంటంటే కనుక శివుణ్ణి అంటే చూస్తూ ఉంటారు. అలా చూస్తే చాలా మంచిదని ఒక నమ్మకం అనమాట. ఆ తర్వాత మీ కోరిక బలంగా ఉంటుంది, తీరటం లేదు, చాలా అంటే కోరికలు ఉన్నాయండి, అసలు ఒక కోరిక కూడా ఏంటంటే కనుక మాకు అసలు జరగదండి, ఒక కోరిక కోరుకున్న భగవంతుడైతే మా కోరికలు తీర్చడని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మీ కోరిక నంది చెవిలో చెప్పుకోండి, ఖచ్చితంగా తీరిపోతుంది, కోరిక అనేది తీరుతుంది. కానీ ఎవరికి చెప్పకూడదు. నంది చెవిలో చెప్పేటప్పుడు కూడా ఇతరులు ఎవ్వరు కూడా వినకూడదు అనమాట. ఆ నందీశ్వరుడికి అలానే కాకుండా మన మధ్యలో మాత్రమే ఉండాలి కోరిక, కానీ ఎదుటి వాళ్లకు తెలియకూడదు. అలా సీక్రెట్గా మీరు ఏంటంటే కనుక కోరికను చెప్పుకుంటే సరిపోతుందన్నమాట. అలానే శివాలయం ప్రాంగణంలో కూడా ఒక్క రూపాయిని దానం చేస్తే మీరేంటంటే కనుకనండి అద్భుతాలను చూస్తారండి. అద్భుతాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఒక రూపాయిని ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో ఎవరున్నా సరే, అంటే ఇలా భిక్షం తీసుకునే వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటూ ఉంటారు కదా, మనం ఏంటంటే ఒక రూపాయిని దానం చేస్తే చాలా మంచిదండి. మనకు రూపాయి దానం చేయడం వల్ల ఆ పరమశివుడు ఏంటంటే కనుక సాక్షాత్ అండి, మనకు కొన్ని శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది, అంతకు రెండింతల సంపాదన అంటే ఆ పరమశివుడు చేకూరుస్తాడు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఒక రూపాయిని దానం చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మీరేంటంటే కనుక మనం చెప్పుకునే రూపాయి బిళ్ళ పరిహారం చేసేసుకోండి, పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. రూపాయే కదా అనుకోకండి, రూపాయి వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. మన జీవితం మారటానికి, జీవితంలో అంటే డబ్బు సమస్యను తొలగించుకోవటానికి, ఎలానే కాకుండా కష్టాన్ని పోగొట్టుకోవటానికి రూపాయి బిల్లే చక్కగా పనిచేస్తుంది. రూపాయితో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఒక్క రూపాయి కదా అనుకుంటాం, కానీ ఆ రూపాయి వల్ల ఎన్నో కుటుంబాలు అంటే బాగుపడ్డాయి. అలానే కాకుండా ఆ రూపాయి వల్లనే ఏంటంటే కనుక ఎందరో అండి అంటే జీవితాలలో ఉండే కష్టాలను బాధలను తీసేసుకున్నారు. లక్షలో రూపాయి తగ్గిన తగ్గినట్టే, అలానే కాకుండా పది అంటే పది రూపాయల్లో రూపాయి తగ్గిన తగ్గినట్టే, ఇలా రూపాయి లేకపోతే మానవుడి యొక్క మనుగడే లేదనమాట. అందుకే రూపాయికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. రూపాయితో చేసుకునే పరిహారం ఎలాంటిదైనా సరేనండి తప్పక ఫలితాన్ని తెచ్చిపెడుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే రూపాయి బిళ్ళతో మీరు ఏదైనా సరే చెయ్యండి, ఖచ్చితంగా జరుగుతుంది. డబ్బుతో డబ్బు పరిహారం చేసుకున్న, డబ్బుతో మిగతా పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే సోమవారం రోజున రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే ఈ పనిని చెయ్యండి. కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడతారు. ఆ శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం మారుతుంది. అద్భుతమైన రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే మీరేం చేయండి అంటే కనుక రూపాయి బిళ్ళని తీసుకోండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పాత రూపాయి బిళ్ళలు ఉంటాయి కదండి, చాలామందికి తెలుసుంటాయి. అవి ఒకవేళ ఉంటే అవి తీసుకోండి. వాటి వల్ల ఏంటంటే కనుక మనకు ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట.
అవి ఇప్పుడు దొరకవు, కొంతమంది దగ్గర ఉంటాయి. ఉంటే అలాంటిది తీసుకోండి, చాలా మంచిది. లేదు మాకు అలాంటివి లేవండి అనుకుంటే నార్మల్గా ఇప్పుడు ఏదైతే దొరుకుతుందో ఆ రూపాయి బిళ్ళని తీసుకోండి. అలా తీసేసుకుని మీ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ రూపాయి బిళ్ళని తీసుకుని ఆడవారైతే ఎడమ చేతిలో పట్టుకోవాలి, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. ఇలా పట్టేసుకుని సంకల్పం చెప్పుకోవాలి. కష్టాలంటే కనుక మనకు తెలుసుంటాయి కదండి, మనం ఏ కష్టాన్ని ఎదుర్కొంటున్నాం, ఏ కష్టాల వల్ల సఫర్ అయిపోతున్నాం, కష్టాలు మనకి ఎందుకు వస్తున్నాయి, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళకు చెప్పాలన్నమాట. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు మీ బాధలు మీ కష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెప్పుకోండి. తండ్రి పరమశివయ్య, నువ్వే అయ్యా నా బాధని తీర్చు, నా కష్టాన్ని తొలగించు, నాకంతా కూడా మంచి చేకూర్చు, నువ్వు తలుచుకుంటే ప్రతిదీ కూడా చేయగలుగుతావు అనేసి సంకల్పం ఇలా చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళనండి గుర్తుపెట్టుకోండి, దిండు కిడ అంటే దిండు కింద కూడా పెట్టుకోవచ్చు. లేదంటే నార్మల్గా ఏంటంటే కనుక జేబులు ఉంటే జేబులు, ఆడవాళ్ళ మనం పర్సనల్గా పెట్టుకుంటాం కదా, అలా కూడా పెట్టుకోండి. ఎలాగైనా పర్వాలేదండి, ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఇలాగే పెట్టాలి అలాగే చేయాలని ఏమీ లేదనమాట. ఎలానైనా సరే పెట్టేసుకుని ఏంటంటే కనుక వదిలేసుకోండి. ఆ తర్వాత ఈ రూపాయి బిల్లని ఏంటంటే రాత్రంతా కూడా మీ దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే ఒక విషయాన్ని ఇక్కడ గమనించుకోండి మీరు, మనము అయస్కాంతం ఎలా లాక్కుంటుందండి, అయస్కాంతం ఎలా అంటే ఎంత ఫాస్ట్గా తీసేసుకుంటుంది, ఏదైనా సరే అయస్కాంతం ఎలాగైతే లాక్కుంటుందో రూపాయి బిల్లు ఏంటంటే కనుక మన సమస్యని కానీ మన బాధని కానీ మన కష్టం కానీ మనం చెప్పుకుంటున్నాం కదా, అలాంటివి ఏంటంటే కనుక తొందరగా తీసేసుకుంటుంది అనమాట. డబ్బు అనేది తొందరగా లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్నప్పుడే మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఆ ఫలితాలను మనం మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతామన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూడటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. బ్రహ్మాండమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఉపయోగపడే పరిహారం అండి. పెద్దగా మనం చూడండి, ఒక రూపాయి అండి మహా అంటే పోతుంది, అంతకు మించి మనది ఏం అంటే ఇబ్బంది అనేది ఉండదు. ఏం కూడా మనం ఎక్కువగా ఏంటంటే కనుక దాన ధర్మాలు కూడా చెయ్యము. ఆ రూపాయితోనే పరిహారం చేసుకుంటాం, రూపాయితోనే మన జీవితాన్ని మార్చుకుంటాం, మనకు ఉండే కష్టాన్ని బాధని ఇవన్నీ కూడా మనం తీసేసుకోవడానికి రూపాయే పనిచేస్తుందన్నమాట. అందుకే సోమవారం పూట ఇదేంటంటే కనుక చాలా మంది కూడా అంటే ఆచరిస్తారని మనకు పరిహార శాస్త్రంతో పాటు అలానే ఏంటంటే కనుక సిద్ధశాస్త్రంలో కూడా క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక అంటే భగవంతుడిపై భారం వేసేసి రూపాయి బిళ్ళ పరిహారం చేసుకుంటే అద్భుతం అంటే అద్భుతం చూస్తారనమాట. ఎంత అద్భుతాన్ని చూస్తారంటే కనుక మీరు షాక్ అయిపోతారండి. మీరేంటంటే ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఒక రూపాయి కదా ఇంతలా పనిచేసింది, రూపాయి మా జీవితాన్ని మార్చింది, మా కష్టాన్ని తీసేసింది, మా బాధను తీసేసి మాకు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెట్టింది అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు డైనమాలో పడిపోతారండి. అంత చక్కగా ఉపయోగపడుతుంది. ఒక రూపాయి రాత్రికి రాత్రి ఏంటంటే కనుక కోటీశ్వరులాగా మారుస్తుంది. ఆ రూపాయే మనని బిచ్చగాళ్లలాగా కూడా మారుస్తుంది. అలానే కాకుండా రూపాయే కష్టాలను తెచ్చిపెడుతుంది, ఆ రూపాయే తీసేస్తుంది. ఎందుకంటే డబ్బు ఉందనుకోండి కష్టం అనేది రాదండి. ఎంత కష్టం వచ్చినా సరేనండి డబ్బు ఉందనుకోండి మనం తీర్చుకోగలుగుతాం. అదే డబ్బు లేదనుకోండి కష్టాలు వస్తే ఆ కష్టాలను మనం అనుభవించాలి తప్పదు. కష్టాల కూబిలో ఇంకా మనము ఉండిపోతాము. రూపాయి ఉందనుకోండి కొండ మీద ఉండే కోతిని కూడా మనం కొని తెచ్చుకోవచ్చు అనమాట. అలా ఈ రూపాయి అనేది ఉపయోగపడుతుంది. అదే రూపాయి లేదనుకోండి మనం ఏది చేయలేమన్నమాట. ఏది చేయకుండా ఏంటంటే కాముగా అయిపోతాం. కాబట్టి రూపాయికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. రూపాయి లక్ష్మీదేవి రూపం అండి. రూపాయి ఏంటంటే కనుక అమ్మవారికి అంకితం చేయబడుతుంది. ఆ డబ్బు ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం, కరెన్సీ అమ్మవారు అనమాట. అందుకే లక్ష్మీదేవి ముందు ఇలా అనే సంకల్పం చెప్పుకుంటాం, పరిహారం చేసుకుంటాం, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకుంటాం అనమాట. ఆ రూపాయి వల్లనే మన సుడి తిరిగిపోతుంది, మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మనకేంటంటే కనుక మంచి ఫలితాలతో పాటు లాభాలు కూడా కలుగుతాయి. అన్నీ అంటే విధాలుగా కూడా అండి మనం ఏంటంటే కలలో కూడా ఊహించమన్నమాట. కొన్ని కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయి. ఈ రూపాయి మనం దిండు కింద పెట్టుకుంటే మనకి ఏం జరుగుతుందంటే మన దగ్గరికి చెడు కూడా రాదు, మంచి మాత్రం మన దగ్గరకు ఆకర్షిస్తుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, మన జీవితం మారిపోతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది అనమాట. అంత చక్కగా అంత బాగా ఉపయోగపడుతుందండి ఆ రూపాయి బిళ్ళని. ఏంటంటే కనుక మనకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది, ఒక కోపాన్ని తొలగిస్తుంది, ఒక ద్వేషాన్ని దూరం చేస్తుంది. రూపాయి బిళ్ళ తలుచుకుంటే ఏదైనా చేస్తుందన్నమాట. అందుకే రూపాయి బిళ్ళనే కదా అనుకోకండి, రూపాయిని ఎప్పుడు కూడా చిన్నచూపు చూడకండి. ఆ రూపాయి లేకపోతే మన జీవితమే లేదు, అది కూడా మీరు గుర్తు పెట్టుకోండి. ఇలా ఏంటంటే కనుక రాత్రికి ఇంకా దిండు కింద పెట్టి పడుకొని ఆ తర్వాత తెల్లారి మీరు లేస్తారు కదా, లేచిన తర్వాత గుర్తు పెట్టుకోండి ఆ రూపాయి బిళ్ళని మీరు దానం చేయాలి. ఎవరికైనా పేదవారికి ఇచ్చేయాలి, మీ దగ్గర ఉంచుకోకూడదు. పేదవారికి ఇస్తే చాలా మంచిది. అలా పేదవారికి ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక మీ కష్టము మీ బాధ ఆ రూపాయి బిళ్ళతో వెళ్ళిపోతుంది. అలా అని వారికి ఏమైనా చెడు జరుగుతుందా అంటే అలా వాళ్ళకి ఏం చెడు జరగదండి, కాకపోతే మనకైతే మంచి జరుగుతుంది. ఆ రూపాయిని మనం దానం చేస్తున్నాం కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం తీసుకుని మనం చేసుకుంటాం కాబట్టి మనకు మంచి జరుగుతుంది, వాళ్లకు మంచి జరుగుతుంది, మనకు ఫలితం వస్తుంది. అలానే కాకుండా మనకి ఇబ్బంది అనేది ఉండదనమాట. అంత చక్కగా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం కాబట్టి ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. ఇది ప్రతి సోమవారం చేయొచ్చు. ఈ సోమవారం చేయండి, ఆ సోమవారం చేయండి అని కాదు. మీరు ఏ సోమవారాలు చేసుకున్నా కానీ మీకే ఫలితాలు ఉంటాయి. మీరే ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారు. అంత పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారాలు అనమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం ఇప్పటికైపోయింది కదండి. ఇంకొకటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడనే కాదు ఏదైనా సరే మీరు భరించలేకపోతున్నారు, సమస్యలు వచ్చాయి, ఈ బాధ ఉందండి, ఈ కష్టం వచ్చిందండి, ఎవరికి చెప్పుకోలేమండి మేము, అంటే ఇలా మేము ఎదుర్కొంటున్నామండి, చాలా సఫర్ అవుతున్నామండి, చాలా బాధపడిపోతున్నామండి, అసలు ఎవరికి చెప్పుకోవాలి మా బాధలన్నీ మా కష్టాలన్నీ మేము ఎవరికి చెప్పుకుంటే ఎవరు వింటారు అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఏదైనా సరేనండి, ఇప్పుడు ధన సమస్య వస్తుందనుకోండి, మీరేం చేయండి అంటే కనుక పదకొండు రూపాయలు అంటే పదకొండు రూపాయలు ఏంటంటే కనుక దానం చేయండి పేదవారికి. ఎలా అంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఇది చాలామంది చేస్తారు. మేము పదకొండు రూపాయలు చేయలేమనుకోండి, మీరు కనీసం ఐదు రూపాయలు, తొమ్మిది రూపాయలు, పదకొండు రూపాయలు ఇలా అంటే మనం దానం చేయాలి. కొంతమంది ఇరవై ఒక్క రూపాయలు చేస్తారు, కొంతమంది యాభై ఒక్క రూపాయలు చేస్తారు. ఎలా చేయాలంటే కనుక మన పేరుని తీసుకోవాలండి. ఇప్పుడు ఉదాహరణకి నేను ఏంటంటే కనుక నా పేరు లత అండి. నాకు అంటే నేను లత, నాకు ఈ కష్టాలు ఉన్నాయి అంటే నార్మల్గా ఇప్పుడు నాకు డబ్బు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఆ డబ్బు సమస్యలన్నీ కూడా పోవాలి అనేసి పదకొండు రూపాయలు పేదవారికి దానం చేస్తే మన అంటే సమస్య పోతుంది, మన కష్టం తీరుతుంది, మనకు ధనానికి సంబంధించింది కదా సమస్య ఉంది, అదంతా కూడా పోయి ఏమవుతుందంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ మనం పదకొండు రూపాయలు అంటే ఉదాహరణకి మనం దానం చేస్తే మనకు ఆ పదకొండుకు పదకొండు ఇంతల డబ్బు అనేది మన దగ్గరికి చేరుతుందండి. ఆ భగవంతుడు చేరుస్తాడు ఖచ్చితంగా. ఏంటంటే కనుక ఆ భగవంతుడు చేరుస్తారండి. కాబట్టి మీరేంటంటే కనుక అబ్జర్వ్ చేసుకోండి, ఎప్పుడైనా మీ జీవితం చాలా వరకు కూడా కష్టాల కూబిలో పడిపోయింది, ఇంకా మాకు దుఃఖాలే అంటే మిగిలా ఇంకా కష్టాల వల్ల మేము చాలా అనుభవించామండి అనుకుంటారు కదా. అలాంటప్పుడు టక్కున తీసి ఒక తొమ్మిది రూపాయలు కానీ, ఏడు రూపాయలు కానీ, ఐదు రూపాయలు కానీ, పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయలు కానీ మీ ఇష్టాన్ని బట్టి మీకు తోచినంత మీరు ఒకసారి చేస్తే ఏంటంటే కనుక చిన్న అమౌంట్ అంటే చిన్న అమౌంట్తోనే చెయ్యండి, పెద్ద పెద్ద అమౌంట్లతో మీరు ఏం చేసుకోకండి. ఇలా ఏంటంటే కనుక చేసేసుకుని ఫలితం పొందండి. అలానే కాకుండా పేదవారికి దానం చేస్తే వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, పేదవారికి దానం చేస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి బాధలు పోతాయి, కష్టాలు పోతాయి, ఇబ్బందుల నుంచి మనం బయటపడతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావడంతో పాటు మనకు చాలా వరకు కూడా అండి మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక చాలా మన పెద్దవారు కావచ్చు, దానం చేయాలి, దానం చేస్తుంటేనే మనకు మంచి జరుగుతుంది అంటారు. అందుకే ఏంటంటే దానం చేస్తూ ఉండండి. దానం చేస్తేనే కదా ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది. డబ్బు ఉంటే ఈ రోజుల్లో ఎలాంటి కష్టమైనా సరేనండి తీర్చుకోవచ్చు. డబ్బు లేకపోతే మాత్రం మనకు ఎలాంటి కష్టం వచ్చినా సరేనండి మనం తీర్చుకోలేము. అలానే కాకుండా ఎలాంటి ఇబ్బందులైనా సరే మనం పోగొట్టుకోం. కాబట్టి ఎప్పుడు కూడా అండి ఇలా దానం చేస్తూ ఉండండి. మనము ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దానం అంటే కనుక డబ్బునే చేయమని కాదు. ఏదైనా సరే మీ ఇంటికి ఎవరైనా భిక్షం తీసుకోవడానికి వస్తే వారికి అంటే ఒక పావుసరు బియ్యం దానం చేయండి. ఇలా దానాలు చేయాలి. కొంతమంది ఏంటంటే దాన ధర్మాలు చేయరు, మా దగ్గర ఏముంది, మా దగ్గర రూపాయి కూడా లేదనుకుంటారు. ఆ రూపాయిని మీరు దానం చేయండి. చూడండి, మీరు ఈ రోజు దానం చేస్తే రేపు ఆ భగవంతుడు మీకు రూపాయికి రూపాయి ఇస్తాడనమాట. అలా ఏంటంటే చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి సోమవారం తిథి రోజున ఈ విధంగా ఆచరించేసుకుని ఫలితం పొందండి. మీకుండే బాధలన్నీ కూడా తొలగించుకోండి. కష్టాల నుంచి మీరు ఏంటంటే కనుక చక్కగా బయ అంటే బయటపడండి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మీకు అన్ని కూడా ఇక శుభాలు చేకూరుతాయని మనం చెప్పొచ్చండి.